అఖండ జ్యోతి అరుణాచలేశ్వరుడికి జై. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. సేకిలార్ పెరియ పురాణం 63 నాయనార్ల జీవిత చరిత్ర సంక్షిప్తంగా. అందులో మొట్టమొదటిది ఈ గురు పౌర్ణమి శుభ సందర్భంగా తణుకు మహాపట్నానికి 5 కిలోమీటర్ల దూరంలో చివటం అమ్మగారు ఆశ్రమం, గోస్తని నదీ తీర ప్రాంతంలో చివటంలో అవధూత సామ్రాట్ అవధూత అచ్చయ్యమ్మ గారు ఆశ్రమంలో గురు పౌర్ణమి శుభాకాంక్షలతో 63 నాయనార్ల జీవిత చరిత్ర మొట్టమొదట చదువుదాం. ఒకటోది తిరునీలకంఠ నాయనార్. ఆద్యంతరహితుడు, ఆనంద తాండవమూర్తి అయిన నటరాజస్వామి కొలువై ఉన్న పవిత్రమైన క్షేత్రం చిదంబరం. పంచభూతలింగాల్లో ఒక క్షేత్రం చిదంబరం. ఈ క్షేత్రంలో కుమ్మరి కులంలో ఒక శివభక్తుడు ఉండేవాడు. ఆయన నిరంతరము నీలకంఠుణ్ణి నీలకంఠ నీలకంఠ అని స్మరిస్తూ అప్రయత్నంగా నీలకంఠ అనే బయటకు పిలిచేవారు. అందువల్ల ఈ శివభక్తుడు నీలకంఠ అనే పేరుతో పిలువబడేవారు. నీలకంఠుడు తన కులవృత్తి ప్రకారం మట్టితో భిక్షాపాత్రలను తయారు చేసి శివభక్తులకు సమర్పించి వారి సేవ చేసుకుంటూ లోకధర్మానికి అనుగుణంగా ఆదర్శ గృహస్థ జీవనాన్ని గడిపేవారు. ఆయన భార్య పాతివ్రత్యంలో అరుంధతిని, సౌందర్యంలో శ్రీ మహాలక్ష్మిని పోలినది. ఒకసారి నీలకంఠుడు యవ్వన ఉద్రేకంతో సుఖాపేక్ష కొరకు పరాయి స్త్రీ వద్దకు వెళ్ళారు. అది తెలుసుకున్న ఆయన భార్య సహించలేకపోయింది. అయినా తన గృహస్థ ధర్మాలను మాత్రం యథావిధిగా నిర్వర్తిస్తూ ఉండేది. ఒకసారి నీలకంఠుడు మోహంతో తన భార్య చెంతకు వెళ్ళినప్పుడు ఆమె, మీరు ఇక నుండి మమ్మల్ని తాకినట్లయితే ఆ నీలకంఠేశ్వరుని మీద ఆన అని తన భర్తను వారించింది. నీలకంఠేశ్వరుని మీద అచంచలమైన భక్తి విశ్వాసాలు కలిగిన ఆ నీలకంఠుడు తన భార్యను చూసి, నీవు మమ్మల్ని అని చెప్పడం వలన ఇక మీదట నిన్నేగాక ఇతర స్త్రీలను కూడా మాతృమూర్తులుగానే భావించి ఏ స్త్రీని కూడా తాకను అని ఆ నీలకంఠేశ్వరుని మీదే ఒట్టిపెట్టి తన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఈ విషయం ఆ భార్యాభర్తలకు తప్ప మరెవ్వరికీ తెలియదు.
ఇలా అనేక సంవత్సరాలు గడిచిన వారు ముసలివారయ్యారు. నీలకంఠుని యొక్క భక్తిపూర్వకమైన త్యాగాన్ని ప్రపంచానికి తెలియజేయడానికి ఆ నీలకంఠేశ్వరుడి స్వయంగా భిక్షాపాత్రను ధరించి జంగమ రూపధారి అయి శివయోగి వేషంలో నీలకంఠుని వద్దకు వచ్చారు. ఆ శివయోగి ఒక భిక్షాపాత్రను నీలకంఠునికి ఇచ్చి, ఓ నీలకంఠ, ఈ భిక్షాపాత్ర అపూర్వమైనది. ఈ లోకంలో సకల వస్తువులను పునీతం గావించే శక్తి గలది. దీనిని భద్రంగా సంరక్షించు, మాకు అవసరమైనప్పుడు తిరిగి తీసుకుంటాము అని చెప్పి ఆ శివయోగి వెళ్ళిపోయారు. నీలకంఠుడు శివయోగి ఇచ్చిన భిక్షాపాత్రను తన ఇంటిలో భద్రంగా దాచి ఉంచారు. కొంతకాలం తరువాత శివయోగి రూపంలో ఉన్న పరమేశ్వరుడు నీలకంఠుని వద్ద దాచి ఉంచిన భిక్షాపాత్రను అదృశ్యం చేశారు. ఆ తరువాత శివయోగి నీలకంఠుని ఇంటికి తిరిగి వచ్చి, మేము ఇంతకు ముందు నీ వద్ద ఉంచిన భిక్షాపాత్రను తమకు తిరిగి ఇవ్వవలసిందిగా అడిగారు. వెంటనే నీలకంఠుడు ఆ భిక్షాపాత్రను భద్రపరిచిన ప్రదేశానికి వెళ్ళి చూడగా అక్కడ అది కనిపించలేదు. దిగ్భ్రాంతుడై సేవకులను పిలిచి ఇల్లంతా వెతికి ఎన్నిసార్లు సేవకులను అడిగినా దాని జాడ తెలియక శివయోగి ఏం చెప్పాలో పాలుపోక ఎంతో మదనపడుతూ శివయోగి వద్దకు వచ్చి తమరు భద్రపరచమని చెప్పి ఇచ్చిన భిక్షాపాత్ర మాయమైంది. దానికి బదులుగా ఇంకా మంచి భిక్షాపాత్రను తమకు సమర్పించగలను. మీరు దాన్ని స్వీకరించి నన్ను మన్నించగలరని నీలకంఠుడు ఆ శివయోగిని ప్రార్థించారు. ఆ మాటలను విన్న శివయోగి ఎంతో కోపం నటిస్తూ, నువ్వు బంగారపు భిక్షాపాత్రనిచ్చినా మేము స్వీకరించము. మేము ఇచ్చిన భిక్షపాత్రే మాకు కావాలి. లేదంటే నిన్ను దొంగగా పరిగణించవలసి ఉంటుంది అని ఘాటుగా చెప్పారు. అది విని నిశ్చేష్టుడైన నీలకంఠుడు, స్వామి, తమరి భిక్షాపాత్రను తస్కరించాలన్న ఆలోచన కలనైనా లేదు నాకు. ఈ అపవాదు పోవడానికి నన్నేం చేయమంటారో సెలవేమండని ఆ శివయోగి నీలకంఠుడిని ప్రార్థించాడు. దానికి శివయోగి, నీవు నీ కుమారునితో ఈ కొలంలో మునిగి ఈ భిక్షాపాత్రను తస్కరించలేదు అని ప్రమాణం చేస్తే అప్పుడు నమ్ముతాను అని అన్నారు. దానికి నీలకంఠుడు, మీరు చెప్పినట్లుగా చేయడానికి ఈ దాసుని కుమారుడు లేడు అని చెప్పారు. వెంటనే శివయోగి అయితే నీ భార్య చేతిని పట్టుకుని ఇద్దరూ ఈ కొలంలో మునిగి శపథం చేయమని ఆజ్ఞాపించారు. దానికి నీలకంఠుడు, స్వామి, మా భార్యాభర్తల మధ్యనున్న ఒక శపథం కారణంగా ఆమె చేతిని పట్టుకుని శపథం చేయడానికి నాకు సాధ్యం కాదు. అందుకని నేను ఒక్కడనే ఈ కోనేరులో మునిగి సత్యం చెబుతాను అని ప్రాధేయపడ్డారు. అది ఒప్పుకొని శివయోగి ఈ వివాదాన్ని చిదంబర దీక్షాదారుల వద్దకు తీసుకువెళ్లారు. దీక్షితారులు కూడా శివయోగి చెప్పిందే సబబని తీర్పును ఇచ్చారు. దీక్షితారులు పలికిన మాటను నీలకంఠుడు తాను భార్యను తాకలేరన్న విషయాన్ని బయటకు చెప్పలేక తన శపథానికి భంగం కలుగకుండా ఒక వెదురుగర్రను భార్యాభర్తలు ఇరువురు చెరువు వైపు పట్టుకుని కొలనులో మునిగి శపథం చేయడానికి సిద్ధం అయ్యారు. భార్యాభర్తలు ఇరువురు ఆ కొలనులో మునిగి పైకి వచ్చేసరికి వారి ముసలితనం పోయి యవ్వనవంతులయ్యారు. భార్యాభర్తలు ఇరువురు మీద దేవతలు పుష్పవర్షం కురిపించగా ఆ కోనేరంతా పుష్పాలతో నిండిపోయింది. అది చూసిన చిదంబర దీక్షితాలు నివ్వెరిపోయి ఉండగా ఇంతలో శివకామి సమేత నటరాజస్వామి వృషభ వాహనారూఢుడై నీలకంఠుని దంపతులకు మాత్రమే దర్శనమిచ్చారు. పరమేశ్వరుని వారి నిష్ఠతో కూడిన భక్తి ప్రపత్తులను లోకానికి తెలియజేసి నిత్య యవ్వనంతో శాశ్వతంగా శివపదాన్ని చేరుకుని శాశ్వతానందంతో జీవించమని వారి ఇరువురిని అనుగ్రహించారు. అలా నీలకంఠుడు మహాశివభక్తునిగా 63 నాయనార్లో ఒకరిగా ప్రఖ్యాతిగాంచారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. 63 నాయనార్లో మొట్టమొదటి నాయనార్ గురించి ఈరోజు గురు పౌర్ణమి శుభ సందర్భంగా మనం చదివి తెలుసుకున్నాం. హరి ఓం తత్సత్. అఖండ జ్యోతి అరుణాచలేశ్వరుడికి ఓం నమో భగవతే శ్రీరమణాయ. చివటమ్మ గారు అధిష్టాన మందిరం. చివటమ్మ గారు అధిష్టాన మందిరం.